వీలైనప్పుడు ఎప్పుడో కొంత అమౌంట్ పంపిద్దాం కానీ ఇప్పుడు మాత్రం డబ్బు విషయం నువ్వు మాట్లాడుకు నేను ఎందుకు మాట్లాడతానరా ఈ మాత్రం డబ్బు తెచ్చినందుకే దివ్యకి నాకు చాలా గొడవైంది ఏదో నలుగురితో పాటు నారాయణ మేము వచ్చాం అంతే చావు నుంచి పునర్జన్మెత్తిన తండ్రిని చూడటానికి వచ్చిన కొడుకులు ఇవేనా మాట్లాడుకోవాల్సిన మాటలు ఇప్పుడు ఏమైందనే ఏం తప్పు మాట్లాడమనే ఎంతసేపు డబ్బు గురించే మీ మాటలు ఆలోచనలు తప్పించి ఆయన్ని తీసుకొచ్చి దగ్గర ఉంచుకోవాలనో మంచి వైద్యం ఇప్పించాలనో ఒక్కళ్ళైనా ఆలోచించారా ఆయనే మొండితనంతో ఇక్కడ కూర్చున్నాడు కానీ మా దగ్గర తలో రెండు ఉండొచ్చని మేము ఎప్పుడో చెప్పాం కదా ఆయన వస్తే కాదన్నా మిమ్మల్ని ఆయన కష్టపడి పెంచింది ఇలా పంచుకుంటారని కాదు నువ్వే నాకు నీతులు చెప్పక్కర్లేదు మనం తెచ్చిన డబ్బు సంగతి కూడా నువ్వే వాళ్ళ దగ్గర ఎత్తక్కర్లేదు అంటే ఆ డబ్బు తీసుకెళ్లిపోవటానికే నిర్ణయించుకున్నారా ఇప్పుడు డబ్బు తీసుకెళ్ళి ఆయన చేతిలో పెడితే ఓపిక్ ఉన్నాడు కాబట్టి పరి ప్రారంభించి ఇంకా తా అంటే ఎక్కడి నుంచి తెచ్చేది ఎలా చచ్చేది అంటే ఆయన కన్ను మూసేలా ఉంటే కళ్ళ ముందే డబ్బిలా కదిలించి పోవాలని తెచ్చారా ఇక్కడికి రాగానే నీకు మాటలు పెరిగిపోతున్నాయే ఇంతకాలం నోరు మూసుకునే పడున్నాను మీరు తాగి తందనాల నేను నోరెత్తలేదు మీరెవరితో తిరుగుతున్నా నేను అడ్డుపడ్డానా లేదే కానీ ఏ మహానుభావుడు వల్ల మనం ఇంత వాళ్ళం అయ్యామో ఏ దేవుడు వల్ల మనం దంపతులు అయ్యామో ఆయన అవమానిస్తే నేను సహించలేను సహించక ఏం చేస్తావు ఏం చేస్తావు పెళ్ళాన్ని హింసించేవాడిని అయినా క్షమించగలను గాని తల్లి తండ్రిని దూషించేవాడిని నేను భరించలేను ఏమిటి బాబు ఇది ఇలాంటి సమయంలో చేసుకుంటావా నా ఇష్టం వచ్చినట్టు కొడతాను నువ్వెవరు అడగడానికి నారాయణ ఆ పిల్లకు తల్లి తండ్రి దైవం అని రాంగయ్య వాళ్ళ ముగ్గురిని బయటకి ఏంటి ఏమండి ఆవేశపడకండి పాపం వాళ్ళు ఎంతో దూరం నుంచి మనల్ని చూడాలని వచ్చారు మనల్ని చూడడానికి వచ్చిన వాళ్ళైతే పెద్దల బాధ్యత గుర్తు ఆ పిల్ల మీద మా ఇప్పుడు కొత్తగా చెప్పాల్సి వచ్చింది మీకు జబ్బు చేసిందంటే మేము బాధపడ్డాం కూడా సంగీత భారత చూడకుండా ఎక్కడ చచ్చిపోతాడన్న భయంతో కనీసం ప్రారంభమైన అప్పు చేసి డబ్బు తీసుకొచ్చాం ఇంత బాధ్యతలు బరువులు మేము వస్తుంటే మమ్మల్ని ఆ పనివాడు చదికట్టిస్తారా ప్రేమతో భక్తితో చేయాల్సిన పని అది ఒక బాధ్యత బరువు అని మీరు ఎప్పుడనుకున్నారు అప్పుడే మీ సంస్కారం ఏమిటో తెలిసిపోయింది ఏ సంగీతాన్ని నా ప్రాణమని నమ్మాను ఏ సంగీతానికి ఇక్కడ ప్రాణప్రతిష్ట జరగాలని ఆశించాను అది మీలాంటి వాళ్ల వల్ల జరిగితే అది నా సమాధి అవుతుందే గాని సంగీతానికి దేవాలయం కాలేదు సంగీత భారతి అంటే కర్రబలలు కట్టడాలు అని నేను ఏనాడు అనుకోలేదు అలా అనుకుంటే ఆ పని నేను ఏనాడు చేసి ఉండేవాడిని నేను ఎదురు చూసింది డబ్బు పుచ్చుకుని బోధించే అధ్యాపకుల్ని కాదు మీరు ఆ నాద బ్రహ్మల పవిత్ర ఆశయాన్ని మనసా వాచా నమ్మి దైవదత్తమైన ఆ కళను పూజించే కళ రాధకులవుతారనుకున్నారు పొరపాటు సంగీతానికి తిలోదకాలిచ్చి సారా వ్యాపారమే సర్వస్వమని నమ్ముకున్న ఒకడు లక్ష్మీదేవి లాంటి భార్య ఉండగా మరో ఆడదాన ఆశ్రయంలో బతుకుతున్న ఒకడు మన సంస్కారాన్ని సాంప్రదాయాన్ని మర్చిపోయి ఎన్నమాముల వెంట పరిగెత్తే ఒకడు మీ ముగ్గురికి ఆ డబ్బు ఒక్కటే ఆత్మబంధం సంగీతం మీద నమ్మకం చచ్చిపోయి బతుకుతున్న మీకు మేము చచ్చిన వాళ్ళని మీ దారిని మీరు బతకండి వెళ్ళండి వయసు అయిపోయిన ఆయనకేంత అభిమానం ఉంటే వయసులో ఉన్న మనకెంత అభిమానం ఉండాలి పదరా నీ నిర్ణయం కూడా అదేనా అంతకంటే మరో నిర్ణయం ఏముంది ఇంటికి అది మన ఇల్లు ఇది మీ ఇల్లు కాదు మీకు పునర్జన్మిచ్చిన ఈ ఇల్లు మీది కాదని మీరు అనుకుంటే ఇక ఆ ఇల్లు నాది కాలేదు అంతేనా నీళ్ళు అలా గుళ్ళో వెళ్ళొచ్చదో పనికి వస్తుంది ఉండండి చూడండి భోజనానికి వెళ్ళి రెండు మెతుకు లోట్లో వేసుకొని చేతులు కడుక్కోవడం కాదు కడుపు నిండాలన్నా కడుపు పండాలన్నా కాస్త నిష్టగా ఉండాలండి అవును బాబు చెంబుతో కోసుకోండి చంపుతా అను మళ్ళా చంపిలావు మీరుండండి కూర్చోండి ముందు కూర్చోండి మీరు ముందు పోసుకోండి ఏమిటండి ఏమండి మళ్ళీ ఎక్కడకండి మనీ పర్సు కార్లు పెట్టేదేమో చూసేస్తాను బా దేవుడి దగ్గర దండం పెట్టుకునేది ఒక్క నిమిషం అప్పుడు కూడా డబ్బు గురించేనా రండి డబ్బు గురించేనా అంటే ఇలాంటి దూర ప్రాంతాలకు వచ్చినప్పుడు ఆ డబ్బు గురించి జాగ్రత్తగా ఉండాలి అది కాస్త ఎవడన్నా నైవేద్యం పెట్టేశాడంటే ప్రతి చోట ఐదు రూపాయలేనా నైవేద్యం పెట్టేశాడంటే కట్టుబట్టలు గాజులు రిస్ట్ వాచ్లు తాకటి పెట్టాల్సిందే ఆ తర్వాత మనకి బనీన్లు అండర్వేర్లు కళ్ళ చూడలే గతి తాకట్టు పెట్టుకుంటే పెట్టుకుంటాం మన తర్వాత తినడానికి పెళ్ళా పాప అసలు ఇక్కడ ఏ ఆశ్రమంలోనే చేరిపోతే హాయిగా ఉంటుంది ఆ కోరికే ఉంటే ఈ హరిద్వారాలు సింహద్వారాలు చల్లు స్నానాలు దర్శనాలు ఇంత డబ్బు ఖర్చు అంటూ కాదు ఇటు ఈ పుణ్యక్షేత్రాలు ఎందుకంటే ఇంకా ఆశ తెరక ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూసిన దాన్ని ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూసిన దాన్ని ఇంకొక సంవత్సరం చూద్దామని దుగ్ధ ఇహ అప్పటికే లాభం లేకపోతే ఈ గంగలో మునిగి ఆ కాశీలో తెల్తాను రండి பா இப்போ டப்புட మీకు శ్రీనివాస తెలుగే అయితే మన ఆంధ్రుడివే మా దేవురు నన్న గుంటూరు జిల్లా రేపెల్ల తాలూకా పెద్ద పుల్లివరి గ్రామం ఈ మూడికి మూడు వందలు ఇచ్చాము చాలా ఆ బాబుకి ఎన్ని వేలిస్తే మాత్రం ఏమిటండి ఎంత బాగా డాన్స్ చేశాడు ఆ బాబుని కన్నా తల్లి ఏమిటండి బాబు శ్రీనివాసరా మేము తెలుగు వాళ్ళమేలే ఉత్తర హిందూ దేశ యాత్ర చేసుకుంటూ ఇలా వచ్చాం నువ్వేమిటి ఇక్కడ యాత్రకు వచ్చారా లేదండి మేము ఇక్కడే ఉంటా ఏమిటి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉంటున్నారా అవునండి ఏ అధాకేజీ బనావు భాయ్ అచ్చా సార్ అరే రే రే నీకున్న విద్వత్ అంతా ఇక్కడ ఇలా గంగపాలు చేసేస్తున్నావా అక్కడ కృష్ణ గోదావరి పెన్న కావేరీ నదులుండగా అయినా ఇప్పటికీ మించిపోయిందేం లేదులే రేపు డబ్బులున్నాయా ఉన్నాయండి ఏ మాంగో ఎక్క కేజీ బాంధా నీకు మ్యూజిక్ డైరెక్టర్ కేవిఎం తెలుసా మావా మహాదేవన్ మూగ రావు శంకరాభరణం అయ్యో అదే కదా నా బాధ ఏం పర్వాలేదు నేను మావ చాలా సన్నిహితం ఆయన ఏం హను అంటే నేను ఏం మావా అంటాం ఫోన్లో హలో హలో అనుకోవటం నేను స్వరాలు చెప్పటం ఆయన రాగాలు కట్టడం ఆయన నేను నీ పాట ఆయన వినిపిస్తాను బాలు బిజీ అయిపోయాడుగా ఆయన ఎవరండి అదే కదా నా బాధ నువ్వు ఇక్కడ గంగపక్క నుండి పోయావు నీకు ఈ విషయాలని తెలియటం లేదు బాలు అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మన ఆంధ్రుడే ఇప్పుడు ఇండియాలో మకుటం లేని చక్రవర్తి ప్లేబ్యాక్ లో నీ ఇద్దరం ఫ్రెండ్స్లే వాడు నన్ను ఏమిరా హను అంటే నేను ఏమిరా బాలు అంటాం ఫోన్లో హలో హలో అనుకోవటం కొట్టుకోటం తిట్టుకోవటం కసురుకోవటం వాడి మధ్య బిజీ అయిపోయి తెలుగులో పాడలేకపోతున్నాడు అంతేత నీ చేత పాడిద్దామని నువ్వు మా అమ్మగారు తెలుసు బాబుకి ఏదో చెప్తున్నట్టున్నావు ఏం లేదమ్మా బాబా అమ్మా నువ్వేంటికెళ్ళు

బాబుకు సంగీతం నేర్చుకునే చక్కటి అవకాశం దొరికింది ఇంతవరకు ఎంత డబ్బు పోగైంది అదే ప్రశ్న తినేస్తున్నావునా అది కాదు నానమ్మా డబ్బు సరిపోతే మనం నూరెళ్ళి సంగీత భారత్ మొదలెట్టచ్చు కదా అని ఓహో అదా దట్ గ్రాండ్ ఫాదర్స్ డిపార్ట్మెంట్ అడుగు ఎందుకు బుగ్గ మీద ఇలా తప్పని కొట్టి నవ్వటానికా అసలు తాతయ్యకి నమ్మకమే లేదు నేను కష్టపడి డబ్బు సంపాదించి సంగీత భారతి కడతానని వాళ్లతో ఘర్షణ పడిన తర్వాత పైకి కనిపించకపోయినా మామయ్య గారి మనసు బాగా దెబ్బతింది వాతావరణం మారిస్తే మంచిదని కాశీకి వెళ్ళిపోయా అక్కడే పుట్టాడు ఆ తర్వాత మావయ్య గారి స్నేహితుడు ఆయనకి కళలంటే చాలా ఇష్టం ఆయన కనిపించి ఇక్కడికి తీసుకొచ్చేశారు అప్పటి నుంచి ఇక్కడే ఉన్నా క్షణ క్షణం ఒంటరితనంలో ఉండే ఒడిదుడుకులు ఎదుర్కొంటూ బ్రతకటానికి కావలసిన ఓర్పు సహనం నేర్చుకుంటూ ఇలా కాలం గడుపుతున్నాను కట్టుకున్న భర్తకి దూరమై పాపమే చేశాను ఆ పుణ్య దంపతులకు సేవ చేస్తూ పుణ్యమే చేస్తున్నాను గిరిజా శంకరం కులాసగా ఉన్నారా యాత్రలకు వచ్చినట్టున్నారే ఒంటరిగా వచ్చారే వాళ్ళ కులాస ఏం చెప్పమంటారమ్మా గంపేడంత డబ్బు ఉందంతే ఇన్నేళ్ళైనా సంతానం కలగలేదని ఆమె బాధ లక్షకి ఇంకో లక్ష లాభం రాలేదని ఈయన గారు తపన ఆవిడ గారు పెడితే ఇదిగో ఇలా యాత్రలకు వచ్చాం వాళ్ళతో చెప్పమంటారమ్మా మీరంతా ఇక్కడే ఉన్నారని వద్దు ఆ రోజు త్వరలోనే వస్తుంది ఎవరు చెప్పకుండా వాళ్ళంతటి వాళ్లే పశ్చాత్తాపంతో వస్తారు ఎప్పుడూ కాదమ్మా ఆ రోజు త్వరలోనే రావాలి నారాయణమూర్తి గారి పరిస్థితి కూడా ఏమంత బాగులేదమ్మా ఆయన బంగారు ఉన్నంత ఉన్నంతకాలం ఆ పాంచాలమ్మ గారు బాగానే చూసుకునేది కానీ ఆయనకి మధ్య ఈ అలవాటు బాగా ఎక్కువైపోయిందమ్మా కచేరీలు ఆదాయం తగ్గిపోయిందేమో పాటు ఆమె ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయింది ఆయన ఆరోగ్యం ముందే మీరొచ్చి అన్ని చక్కదిద్దాలి వారందరినీ మీరే దారికి తీసుకురావాలమ్మా తప్పకుండా వస్తాను ఇప్పు పుచ్చుకుని వచ్చా కొంచెం ఒకవృతం నువ్వు ఇవేళ చీఫ్ గెస్ట్వి ఇలా తాగేస్తుంటే అక్కడ ఏం మాట్లాడతావు నమస్కారం ఇల్లు మీరు కోరినట్టుగానే పక్కనే దొరికింది ఇల్లు పక్క వీధిలోనే ఉన్నాడు నేను వెళ్ళి తాళాలు తెస్తాను మీ లోపలికి వెళ్తాను ఏమిటి కాబట్టి నీ ప్రోగ్రాం కావాలంటున్నాడు అసలు మన సంగతి ఎవరిస్తారు నువ్వు కరెక్ట్ గా రావో తెలియదు వచ్చినా పాడతావో లేదో తెలియదు నువ్వు ఆర్గ్యుమెంట్స్ అనవసరం అడ్వాన్స్ కూడా తీసుకున్నాను వెళ్ళి తీరాల్సిందే ఇంట్లో ఎవరు ఉండలేదు కదమ్మా చెత్తా చెదారో అలాగే ఉంటుంది బాగు చేసుకోవచ్చు ఇంటి వాళ్ళతో మాట్లాడొచ్చాను మీరు కూడా ఒకసారి ఇల్లు చూసి బాగానే ఉంది నువ్వే బాబుని సామాన్లు తీసుకురా అలాగేనమ్మా అందుకే జనని స్వర్గాదీ గది అని గాలి వాతావరణం చూస్తుంటే ఇంకో జన్మిత్ర రంగయ్య మళ్ళీ ఇక్కడికి రావాలన్న కోరిక కలిగింది అదే పదివేరు బాబు అంతా నీ మనవరాల సంకల్పం ప్రస్తుతం మేమంతా ని మిత్త మాత్రం కర్త కర్మ క్రియ అంతాసేతే ఈ ఏడాది ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి కదా సాయంకాలం నేను రావడానికి లేట్ అవుతుంది ఓపికుంటే మీరు వంట చేయండి లేకపోతే తెప్పించండి ఓకే చనువుంది గనక అంటున్నాను ఈ రోజుల్లో మొగ ఇద్దరు ఉద్యోగం చేయవలసిందే కాదన్ను కానీ కేవలం ఆడదాని సంపాదన మీదే మొగా ఆధారపడితే అవ్వ అవ్వా ఏం గౌరవంగా ఉంటుంది బాబు నిజమేనయ్యా కానీ ఏం చేయమంటావు సరైన ఉద్యోగమా దొరకట్లేదు ఉన్న సంగీతమా ఉపయోగపడటం మీరు ప్రయత్నం చేస్తేనే కదా నాకు తెలిసిన విద్వాంసుడికి పక్క వైద్యం అవసరం ఉందిటా రండి కనుక్కుందాం బానే ఉంది గాని అతను ఎంత పెద్ద విద్వాంసుడో ఏమిటో మనమా వైల్ని ముట్టుకుని ఎన్నో ఏళ్ళు అయిపోయింది తీరా ఆయన పక్కన కూర్చున్న తర్వాత కాలు చెయ్యి ఆడకపోతే ఆ విషయం వారికి ముందే మనం చేసుకుంటాం వారే ధైర్యం చెప్తారు ఆ తర్వాత కాలు చేతులు వాటంతా అవే ఆడతాయి అమ్మ త్వరలోనే నా చేతే ఇక్కడ ఒక కచేరీ పెట్టించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తోంది అన్ని అనుకున్నట్లు జరగగానే తెలియపరుస్తాను అంతేనా ఇంకేమన్నా రాయలా నానమ్మ గారికి నా నమస్కారములు చెప్పవలసింది నానమ్మకు ఇవాళ పోస్ట్ చేసేసి అలాగే బాబు ఎక్కడికి ఉత్తరం పోస్ట్ చేయడానికి నేను నూరా రండి బాబు కూర్చోండి బాబు అలాగే అమ్మా మురళి బాబుని తీసుకొచ్చానమ్మా బాబు గారి పక్క వాయిద్యం వాయించడానికి ఒప్పుకున్నారు పక్క వాయిద్యానికి అవును బాబు ఏంటమ్మా నువ్వేమో ఈ మూడు కాళ్ళు బండికి చెప్పటం ఈయనేమో నాలుగు కాళ్ళు జంతువుని తీసుకురావటం అసలు ఆయన్ని చూస్తే సంగీతం తెలిసిన వాళ్ళ ఉన్నాడా పెద్దవాళ్ళని పట్టుకుని ఏమిటా మాటలు తప్పు కదూ మనిషిని చూసి చెప్పగలవా ఎవరిలో ఎంత విద్వత్ ఉందో అయితే నిన్ను చూసి వాళ్ళేమనుకోవాలి రామ్దాసు మన గురించి మురళికి ఏం చెప్పలేదుగా లేదమ్మా అలా తెలియకుండానే ఉండాలి అలాగే బాబు మీరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళి అర్జెంట్ గా ఉత్తరం పోస్ట్ చేసి వస్తాను ఇప్పుడు అర్థమైందా ఆయన ఎవరు అయితే నాకు బాబాయ్ అవుతాడు ఆయనతో ఎందుకు చెప్పొద్దంటావ్ చెప్పే అవసరం వస్తుంది అప్పుడు నేనే చెప్తాను నువ్వు మాత్రం అతనితో చాలా మర్యాదగా ఉండాలి ఆ ఎక్కడ బాబు కాఫీ అవునండి పోస్ట్ ఆఫీస్ చాలా దూరమా పక్కనేనండి వచ్చేస్తాడు కాఫీ బాగుందో థ్యాంక్స్ అండి ఒరే బాబు వెళ్ళారా కొట్టుకెళ్ళి ఓ చార్మినార్ ప్యాకెట్ ఒక అగ్గి పెట్టి తీసురా మిగతా చిల్లర పెట్టి చాక్లెట్లు కొనుక్కో చాక్లెట్ వద్దండి అరే పర్వాలేదు ఒక పండితుడి దగ్గర పక్క వాయిద్యం ఇది లక్షణం అవ్వా మీరు అర్థమైంది పనులు చేస్తుంటే మరి పని ఎలా దొరుకుతుంది నేనేం చేశాను రేపు మీరు పక్క వాయిద్యం వాయించేది ఈ చిరంజీవికే ఈ విద్వాంసుల చేత పనికురాళ్ళ సిగరెట్లు అగ్గిపెట్లు నా తెప్పించేది ఎవయారు అందస్సు నీకేం వేళ కొలం ఉందా భూమికి జాని లేడు ఇంకా బొడ్డు కూడా ఉండట్లేదు వాడికయ్య నేను వాయించేది ఇదిగో నేను ఈరోజు వస్తుదేవడం కావచ్చు కానీ మరి చిట్టులు కాళ్ళ పట్టుకోమంటావు సార్ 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 నా మాట వినండి సార్ నేనే మీ కాళ్ళు పట్టుకున్నాను సార్ మీ బోటి పెద్ద విద్వాంసుల పక్కన కూర్చోటమే ఒక పెద్ద అదృష్టం కాదనకండి సార్ ఇంకేమిటండి ఆ పశువాడు అంత ఇదిగా అడుగుతుంటే ఏమిటి రావదాసు మరి నువ్వు నువ్వు సయ్యానికైనా బియ్యానికైనా సమబుద్ధి ఉండాలన్నారు అందులోనూ ఇది శాస్త్రీయ సంగీతం పది మంది మధ్యలో కచేరీ ఎవరన్నా జరిగితే ఒక్క అవకాశం ఇవ్వండి సార్ మీకు నచ్చకపోతే అప్పుడే మా నెద్దురు కానీ ఇంకేం మాట్లాడకండి అది కాదు అడ్వాన్స్ ఇప్పిస్తాను హలో ఎవరు పాంచలమ్మ గారా నమస్కారం అమ్మా నేను హనుమాన్లు నారాయణమూర్తి గారు ఉన్నారా అమ్మా ఉన్నారు కొంచెం పిలుస్తాను వస్తున్నారమ్మా హలో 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 ఎవరండి మీకేం కావాలి మీతో చిన్న పని ఉంది కచేరీ విషయం అయితే నాకు ఇప్పుడు వీలు పడదు కుదరదు అది కాదండి చిరంజీవి శ్రీనివాస్ మన మా అబ్బాయి మొదటిసారిగా కచేరీ ఇస్తున్నాడు మేము ఈ ఊరు కొత్త ఇక్కడ విచారిస్తే మీలాంటి పండితుల సమక్షంలో జరిగితే బాగుంటుందని చెప్పారు అందుకని మీరు దయచేసి అంగీకరించాలి సారీ హలో మిమ్మల్ని విసిగిస్తే క్షమించాలి ఎక్కడి నుంచో వచ్చి ఆ కుర్రవాడిని అండగా పెట్టుకుని బ్రతుకుతున్న దాన్ని బాబు పది మందిలో నాలుగు హలో హలో చెప్పండి దయచేసి కాదనకండి అలాగే ప్రోగ్రామ్ ఎక్కడన్నాదూ వస్తాను తప్పకుండా వస్తారు కదా వస్తానంటే వస్తాను హనుమాన్లు ఏంటమ్మా రేపు మినిస్టర్ గారు మన ఇంటికి వస్తున్నారు ఇంకో అరగంట ఆలస్యం నువ్వు ఇంటికి అది కాదమ్మా మినిస్టర్ గారు ప్రోగ్రాం ఎల్లుండి పెట్టుకుంటే మంచిది ఎందుకు మనం తీర్థయాత్రకి వెళ్ళినప్పుడు ఓ బుజ్జి బాబుని చూశాం చిరంజీవి శ్రీనివాస్ గుర్తుందా మీకు అవునయ్యా ఆ బుజ్జి మొహం వాడును ఇంకా కళ్ళలో కదులుతున్నాడు అత్తగాడు ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాడమ్మా అలాగా రేపు రాత్రికి ప్రోగ్రామ్ బావగారు నారాయణమూర్తి గారు ముఖ్య అతిథి అవునా సభకు నమస్కారములు ఈనాడు చిరంజీవి షణ్ముఖ శ్రీనివాస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సంగీత విద్వాంసులు శ్రీ నారాయణమూర్తి గారికి వారి సోదరులు ప్రముఖ వాణిజ్యవేత్త శ్రీ శంకరం గారికి మా కృతజ్ఞతలు కొద్దిసేపట్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది

శుద్ధన్యాసనమాట దైవతాన్ని షడ్జమంచి దైవతాన్ని షడ్జమంచి మాట్లాడు మా అన్నయ్య మోహన్ అవుతుంది ஏன் சார் மோகன் ராகம் என்னாலுந்த కచేరీ పూర్తి కాకుండానే సభ మధ్యలో మాట్లాడుతున్నందుకు క్షమించాలి నా ఆనందాన్ని ఆపుకోలేకొచ్చేసాను మేము చాలా కచేరీలు చేశాం చాలా సన్మానాలు అందుకున్నా కానీ ఇంత చిన్న వయసులోనే ఈ చిరంజీవి శ్రీనివాస్ చూపిన ప్రతిభ ప్రజ్ఞ మరెవరికి రాదు అది దైవానుగ్రహం ఈ సభకు ముఖ్య అతిథిగా నన్ను రమ్మని వీళ్ళ తల్లిగారు కోరినప్పుడు నేను వీలు కాదని చెప్పాను నేను నిజంగా రాకపోయి ఉంటే ఈ మహత్తర అవకాశాన్ని విడుచుకునేవాడిని నేను తగిన ఏర్పాట్లతో రాలేదు క్షమించాలి ఈ చిరంజీవి నాకు కలిగించిన సంతోషానికి గుర్తుగా ఈ చిన్న బహుమతి ఇస్తున్నాను ఈ చిరంజీవి మాకు కలిగించిన సంతోషానికి గుర్తుగా మా దంపతులం నూట పదహారు నూట పదహారు కదండి వెయ్యి నూట పదహారు వెయ్యి నూట పదహారు